Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ సిక్స్టీన్. అద్దాల గోడ నుండి సముద్రం చాలా అందంగా కనిపిస్తుంది. లవ్లీ వ్యూ అంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది సంజన. మిథున్ సంజన పక్కన కూర్చున్నాడు. నువ్వు వస్తావని అస్సలు ఊహించలేదు. I'm so happy, thank you so much Sanjana. అతని కళ్ళు ఆనందంతో వెలిగిపోతున్నాయి. సంజన మిథున్ చేతులు పట్టుకొని I'm sorry Mithun అంది బాధగా. ఎందుకు సారీ చెప్పిందో అర్థం కాక మిథున్ ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నేను నీ రేసులన్నీ చూశాను మిథున్ అని సంజన చెప్పగానే మిథున్ సంభ్రమాశ్చర్యాలకి లోనయ్యాడు. నిజంగానా? అవును, నీకు గుర్తుందా ఆ రోజు హైదరాబాద్ సర్క్యూట్లో ఆంటీతో పాటు నేను నీ ప్రాక్టీస్ రేస్ చూస్తే నువ్వు డిస్టర్బ్ అయి సరిగ్గా రేస్ చేయలేదు. అదే జరుగుతుందని భయం వేసి ఆ రోజు నీ ప్రాక్టీస్ రేస్ చూడకుండా వెళ్ళిపోయాను. నీతో పాటు ఇక్కడికి రానంది అందుకే. నీ రేస్ చూస్తున్నా అని చెప్తే నీకు నచ్చక నువ్వు డిస్టర్బ్ అవుతావని నేను చూడట్లేదని అబద్ధం చెప్పాను. నేను నిన్ను విష్ చేయడం నీకు నచ్చదనుకునే నిన్ను విష్ చేయలేదు. నా రేస్ చూడడానికి నాకెవ్వరూ లేరు, ఉన్న సంజన చూడట్లేదు, నా కోసం రావట్లేదని నిన్న రాత్రి మహేష్ అన్నయ్యకి చెప్పుకొని బాధపడ్డావంట కదా, అన్నయ్య నాకు ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడు నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది. ఏవేవో అపోహలతో నేను చాలా హర్ట్ చేశాను. I'm sorry Mithun, very sorry. Sanjana కళ్ళల్లో నీటి దారిని చూసి మిథున్ కంగారు పడుతూ, హే, ఇంత చిన్న విషయానికి ఎవరైనా ఏడుస్తారా అంటూ ఆమె కన్నీళ్లను తుడిచాడు. సరే, నేను ఫ్రెష్ అయి వస్తాను, ఈలోగా నీకు నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ చేయి అన్నాడు మిథున్. నీ ఫుడ్ విషయంలో నేను చాలా స్ట్రిక్ట్గా ఉన్నాను కదా అని అడిగింది దిగులుగా. నో, యాక్సిడెంట్ వలన ఫిజికల్ యాక్టివిటీ లేక, పైగా నా రికవరీ కోసం నాన్ వెజ్ ఫుడ్ నువ్వు ఎక్కువ పెట్టడంతో నేను ఫైవ్ కేజెస్ పెరిగాను. వర్కౌట్, డైటింగ్ వలన నెలలోనే ఫైవ్ కేజెస్ తగ్గాను. కానీ మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతానేమోనన్న భయంతోనే కదా నువ్వు స్ట్రిక్ట్గా ఉన్నావు అంటే ఆమెను కూల్ చేశాడు మిథున్. ఇక మీదట స్ట్రిక్ట్గా ఉండను. నీ వెయిట్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలో నీకు బాగా తెలుసు. ఇక మీదట నీకేం తినాలనిపిస్తే అది తిను, నేను అస్సలు ఆపను. నీ ఫుడ్ విషయంలో నేను అస్సలు ఇంటర్ఫియర్ అవ్వను. సరే, త్వరగా ఫ్రెష్ అయ్యిరా. ఫైవ్ మంత్స్ అయింది నువ్వు నీకు నచ్చిన ఫుడ్ తినక. నీ ఫేవరెట్ ఫుడ్ ఆర్డర్ చేస్తాను అంది సంజన. మిథున్ స్మైల్తో డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. మిథున్కి నచ్చిన ఐటమ్స్ అన్నీ వచ్చేసాయి. సంజనకి రేసింగ్ కబుర్లు చెప్తూ ఆమెతో పాటు తనకిష్టమైన ఫుడ్ని ఇష్టంగా తిన్నాడు మిథున్. డిన్నర్ అయ్యాక సంజనని తీసుకొని బీచ్కొచ్చాడు మిథున్. సంజన, అలలతో ఆడుకుందామా అని అడిగాడు. ఆంటీ నీతో ఆడుకునేదా అని అడిగింది సంజన.
అందరమ్మలు అలల దగ్గరికి వెళ్ళొద్దంటే చిన్నప్పుడు మా అమ్మ నా చేయి పట్టుకుని భయపడకు కన్నా నేనున్నాను కదా అంటూ నన్ను అలల దగ్గరికి తీసుకెళ్లి ఆడిపించేది చెప్తున్న మిథున్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మిథున్ ఎమోషనల్ అవుతున్నాడని గమనించిన సంజన అతన్ని చేయి పట్టుకుని భయపడకు కన్నా నేనున్నాను కదా అంది నవ్వుతూ. మిథున్ ఉద్వేగంగా సంజనని హగ్ చేసుకున్నాడు. సంజన లాలనగా అతని వెన్ను నిమురుతూ పద అలలతో ఆడుకుందాం అని అంది. మిథున్కి సంజనని అలాగే కౌగలించుకుని ఉండాలనిపించింది. వదలలేక వదలలేక ఆమెను వదిలి సంజనతో పాటు అలల దగ్గరికి వెళ్ళాడు మిథున్. మిథున్కి తల్లి గుర్తుకు రాకూడదని సంజన అతనిపై నీళ్లు చల్లుతూ నవ్వుతుంటే అతను కూడా అలాగే చేశాడు. ఇద్దరు ఆడుకుంటూ ఉంటే ఒక అల బలంగా వచ్చి సంజన మిథున్ని కింద పడేసి నిలువున ఇద్దరిని తడిపేసింది. సంజన లేస్తూ ఉంటే అలల ఫోర్స్కి కింద పడుతూనే ఉంది. సంజన భయపడిపోయింది. ఆమె కంటే మిథున్ ఇంకా ఎక్కువ భయపడిపోయాడు. వెంటనే మిథున్ సంజనని రెండు చేతులతో ఎత్తుకొని ఒడ్డుకు తీసుకొచ్చాడు. ఆమెని అలాగే ఎత్తుకొని are you okay అని అడిగాడు టెన్షన్గా. ఎస్ అంటూ అతని ఒడి నుండి కిందికి దిగింది సంజన. తిరిగి ఆమెతో పాటు హోటల్ రూమ్కి వచ్చాడు మిథున్. ఇద్దరు డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. I'm sorry Sanjana, నా వల్లనే ఇదంతా. సముద్రంలో ఆడుకుంటే ఇలా జరగడం కామన్ కదా. నేనెప్పుడూ అలలతో ఆడుకోలేదు. అసలు సముద్రాన్ని చూడటమే ఇదే ఫస్ట్ టైం, అందుకే చాలా భయపడిపోయాను అని చెప్పింది సంజన. నాకు ముందే చెప్పొచ్చు కదా, అయినా సముద్రంలోకి ఎందుకు వచ్చావు అని అడిగాడు మిథున్. నీకు ఆంటీ గుర్తుకు రాకూడదని అని అంది సంజన. నువ్వు నాకు చేస్తుందంతా అమ్మ కోసమేనా? ఎన్నో రోజుల నుండి అడగాలనుకున్న ప్రశ్నను మిథున్ ధైర్యం చేసి అడిగాడు. అఫ్ కోర్స్ సంజన అన్న ఒక్క పదం మిథున్ గుండెకి గుణపంలా గుచ్చుకుంది. అయినా బాధని ముఖంలో కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. సరే నిద్రపో అంటే అతనికి బెడ్షీట్ కప్పి సంజన కదులుతుంటే మిథున్ ఆమె చేయి పట్టుకొని ఆపాడు. ఏమైంది అంటూ సంజన బెడ్ మీద కూర్చోగానే మిథున్ ఆమె ఒడిలో తలపెట్టి పడుకున్నాడు. జో కొడుతూ మిథున్ని నిద్రపుచ్చి బెడ్కి ఒరిగి ఉన్న సంజన అలాగే పడుకుంది. మిథున్ ఓ రాత్రి లేచి సంజనని సరిగ్గా పడుకోబెట్టి ఆమెను ప్రేమగా చూస్తూ నిద్రపోయాడు. మిథున్ నిద్రలో తన చేయిని సంజన మీద వేశాడు. దాహం వేసి మధ్యరాత్రి లేచిన సంజన తన మీద ఉన్న మిథున్ చేయిని తీసేసి మంచినీళ్లు తాగి సోఫాలో పడుకుంది. ఉదయం నిద్ర లేచిన మిథున్ సోఫాలో పడుకున్న సంజనను చూసి బాధగా తల వెనక్కి వాల్చాడు. ఆ తర్వాత బెడ్ పై నుండి లేచి స్నానం చేసొచ్చి సంజనని లేపాడు మిథున్.
అంటూ అటువైపు తిరిగి ముసుగేసుకొని పడుకుంది సంజన. కమ్మాన్ సంజన, గెటప్ అన్నాడు మిథున్. ఇంకాసేపు పడుకుంటాను, ఫ్లైట్కి టైం అవుతుంది సంజన అంటూ ఆమెను లేపి కూర్చోబెట్టాడు మిథున్. సంజన కూర్చొని అలాగే నిద్రపోతుంటే మిథున్ నవ్వుతూ, సరే ఈరోజు ఇక్కడే ఉండిపోదామా అన్నాడు చిలిపిగా. అంది సంజన కళ్ళు మూసుకుని. Then get up. Sanjana బరువుగా కళ్ళు తెరిచింది. ఏమైంది అని అడిగింది నిద్ర మత్తు వదులుతుండగా. ఫ్లైట్కి టైం అయింది. ఓ my God అంటూ సంజన ఒక్కసారిగా లేచి నిలబడింది. Don't worry, ఇంకా టైం ఉందిలే, వెళ్ళి రెడీ అవు అన్నాడు మిథున్. సంజన రెడీ అయి వచ్చేలోగా మిథున్ ఆర్డర్ చేసిన బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద రెడీగా ఉంది. ఇద్దరు టిఫిన్ చేసి ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. మిథున్ హైదరాబాద్ వచ్చిన వెంటనే తనను వెతుక్కుంటూ వస్తాడని ఊహించిన విష్ణు టూర్ పేరుతో ఎక్కడికో వెళ్ళిపోయాడు. కాదు, పారిపోయాడు. అది తెలిసిన మిథున్, నువ్వేదో రోజు నాకు దొరుకుతావురా అని ఆవేశంగా పిడికిలి బిగించాడు. దగ్గర్లో వరల్డ్ వైడ్గా జరిగే ఒక టాప్ రేస్కి మిథున్ అప్లై చేశాడు. దానికి అప్రూవల్ వచ్చేలోగా ఇండియాలో జరగబోయే రెండు టఫెస్ట్ రేస్లో మిథున్ పాల్గొంటున్నాడు. ఒక రేస్ పది రోజుల్లో ఉంది. ఆ తర్వాత ఐదు రోజులకే మరో రేస్ ఉంది. మిథున్ ఆ రెండు టఫెస్ట్ రేస్లో గెలిచాడు. డబ్బులు మొత్తం ఆ రేస్లకే ఖర్చయిపోయాయి. సంజన సేవింగ్స్లో ఒక్క రూపాయి కూడా మిగల్లేదు. ఇంకా అవసరం రావడంతో సంజన మిథున్కి తెలియకుండా తన చైన్ బ్రేస్లెట్ కూడా అమ్మేసింది. సంజన మెడలో ఎప్పుడూ ఉండే చైన్ కాకుండా రోల్డ్ గోల్డ్ చైన్ ఉండేసరికి సంజన తన బంగారం అమ్మేసిందని మిథున్కి అర్థమై అతని మనసు రోదించింది. ఫ్లోరిడాలోని డేటోనా బీచ్ దగ్గర ఉన్న డేటోనా ఇంటర్నేషనల్ స్పీడ్వేలో జరిగే డేటోనా టూ హండ్రెడ్ రేస్కి మిథున్ ఎంపికయ్యాడు. ఆ వార్త సంజనకి చెప్పి పట్టరాని సంతోషంతో ఆమెని కౌగలించుకున్నాడు మిథున్. నీ కల నెరవేరింది మిథున్, నువ్వు ఇంటర్నేషనల్ బైక్ రేసర్ అయ్యావు. ఆనందంతో ఆమె కళ్ళు మెరిసిపోతున్నాయి. మిథున్ నవ్వి, ఇంకా అవ్వలేదు, రేస్ చేయాలంటే ఫస్ట్ క్వాలిఫై అవ్వాలి కదా. It's very toughest race. వరల్డ్లోని top races కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. ఈ రేస్లో నాకు అవకాశం రావడమే వండర్ తెలుసా, నేను ఇంకా నమ్మలేకపోతున్నాను అని చెప్పాడు. నీ టాలెంటే నిన్ను ఈ రేస్కి పిలిపిస్తుంది, నువ్వు తప్పకుండా క్వాలిఫై అవుతావు, ఆ నమ్మకం నాకుంది అని భరోసా ఇచ్చింది సంజన. ఏదో స్ఫురించడంతో ఆనందంగా ఉన్న అతని ముఖం ఒక్కసారిగా చిన్నబోయింది. ఏమైంది మిథున్? కంగారుగా అడిగింది సంజన.
స్పాన్సర్స్, నేను ఈ రేస్లో పార్టిసిపేట్ చేయాలంటే ఖచ్చితంగా నాకు స్పాన్సర్స్ కావాలి సంజన. లక్షల్లో ఖర్చు అవుతుంది. మన దగ్గర ఒక్క రూపాయి మిగల్లేదు అని బాధగా చెప్పాడు మిథున్. ప్రయత్నిద్దాం, నీ టాలెంట్ చూసి డెఫినెట్గా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. Don't worry about this అంటూ ధైర్యం చెప్పింది సంజన. మిథున్ పొలిటీషియన్స్ అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తుంటే సంజన కంపెనీల చుట్టూ తిరుగుతుంది. మొదట తను పనిచేస్తున్న కంపెనీలో అడిగి చూసింది. అక్కడ రిజెక్ట్ చేయడంతో సంజన ఒక కంపెనీకి వెళ్ళి ఎండీని కలిసి అతనికి మిథున్ గురించి చెప్పింది. రేసా? రాత్రిళ్ళు పోటు పేరుతో అడ్డదిడ్డంగా నడిపి ప్రాణాలు పోగొట్టుకుంటారు, ఆ రేస్కి నేను డబ్బులు ఇవ్వాలా అంటూ ఒక ఎండీ వెకిలిగా నవ్వాడు. నో సార్, అది బెట్టింగ్ రేస్. నేను ప్రొఫెషనల్ రేస్ గురించి చెప్తున్నాను. మిథున్ నేషనల్ బైక్ రేసర్, చాలా టఫెస్ట్ రేస్లో గెలిచాడు. ఈ రికార్డ్స్ చూడండి అంటూ సంజన ఫైల్స్ తిప్పి అతనికి చూపిస్తుంటే, ఏంటి ఈ అడ్డదిడ్డమైన ఆటకి టైటిల్స్ కూడా ఇస్తున్నారా? అయితే నేను కూడా ఓ రాత్రి రేస్ చేసి టైటిల్ గెలుచుకుంటా అని మళ్ళీ వెటకరంగా నవ్వాడు ఎండి. బెట్టింగ్ రేస్లని రేసింగ్ అనుకుంటున్న మీలాంటి వాళ్ళకి రేస్ గురించి ఏం చెప్పినా వేస్ట్ అంటూ కోపంగా ఒక అడుగు వేసిన సంజన ఆగిపోయి ముందుకు తిరిగి చూస్తూ, అసలైన బైక్ రేస్ అంటే ఏంటో తెలియకుండా చులకనగా మాట్లాడుతున్న మీరే త్వరలో అదే రేస్ని పడి పడి చూస్తారు. మిథున్ కోసం చూస్తారు. మిథున్ చూసేలా చేస్తాడు. ఒక్కో పదాన్ని ఒత్తి పలుకుతూ దృఢంగా చెప్పింది సంజన. నేను ఆ అడ్డమైన రేస్ చూస్తానా? అసాధ్యం, ఈ పిల్లకి మతి చెడింది అంటూ ఎండి ఎగాదిగా నవ్వాడు. సంజన మరో ఆఫీస్కి వెళ్ళి ఎండీని కలిసి మిథున్ గురించి వివరంగా చెప్పింది. రేసింగ్కి ఇంత ఖర్చు అవుతుందా అని నోరు తెరిచి, గెలిస్తే ఇంతకంటే రెట్టింపు వస్తుంది కదా అని అడిగాడు. లేదు సార్, ఇది అన్ని గేమ్స్ లాగా కాదు. మొదట రాబడి ఉండదు. గెలిస్తే ఖర్చు చేసిన డబ్బుల్లో ఒక పర్సెంట్ మాత్రమే వస్తుంది అని చెప్పింది సంజన. ఏం మాట్లాడుతున్నావమ్మా? ప్యాషన్ కోసం ఎర్నింగ్స్ లేని పని చేయడమే కాకుండా దానికోసం లక్షల కోట్లు ఖర్చు చేస్తారా? పైగా ఆ డబ్బులు నేనివ్వాలా? పిచ్చి పట్టిందా నీకు? లాభం లేని పనికి ఎవరైనా ఎలా స్పాన్సర్ చేస్తారనుకున్నావు అని అడిగాడు కోపంగా. స్పాన్సర్ చేస్తే మీ కంపెనీకి నేమ్ వస్తుంది సార్. మిథున్ రేసింగ్ సూట్ మీద బైక్ మీద మీ కంపెనీ లోగో ఉంటుంది. అది అందరికీ కనిపిస్తుంది. మీ కంపెనీకి చాలా రికగ్నైజేషన్ వస్తుంది. మీకు మంచి డీల్స్ వస్తాయి అని చెప్తున్న సంజన మాటలకి ఎండి గట్టిగా నవ్వాడు. ఎవరు చూస్తారమ్మా లోగో? నువ్వు చెప్తే కానీ బైక్ రేస్ ఏంటో నాకు తెలియలేదు. ఈ దేశంలో కనీసం ఎనభై శాతం మందికి నువ్వు చెప్తున్న ఆ రేస్ గురించి తెలియనే తెలీదు. తెలిసిన ఇరవై శాతంలో ఐదు శాతమైన బైక్ రేస్లు చూస్తారా అసలు? రేసే చూడరంటే ఇంకా మా లోగో చూస్తారంట, డీల్స్ వస్తాయంట. పో అమ్మ పో, నా టైం అంతా వేస్ట్ చేసావు అన్నాడు రూడ్గా. రిజెక్ట్ చేసినందుకు మీరు చాలా రిగ్రెట్ అవుతారు సార్ అంటూ సంజన అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
యాక్చువల్లీ నేను ఒక ఇంటర్వ్యూ చూసాను, మన తెలుగు బైక్ రేసర్ పేరు సందీప్ నడింపల్లి. అతని ఇంటర్వ్యూ వల్ల నాకు చాలా విషయాలు తెలిసాయి రేసింగ్ గురించి. ప్రాక్టీస్కి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని ప్రాక్టీస్ సెషన్స్ దొరుకుతాయి, ఇది రెగ్యులర్ అన్ని స్పోర్ట్స్ లాగా కాదు, అండ్ బైక్ రేస్కి ఓన్లీ నెలకి ఒకటో రెండో ప్రాక్టీస్ సెషన్స్ దొరుకుతాయి, అవి అతి కష్టంగా దొరుకుతాయి, దానికి ఒక్కో రోజు రెండు మూడు లక్షలు ఖర్చు అవుతాయి. అన్ని విషయాలు అతని ఇంటర్వ్యూ ద్వారానే నాకు తెలిసింది. ఇంటర్నేషనల్ రేస్ చేయాలంటే యాభై లక్షల నుండి కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుందని అతని ద్వారా తెలిసింది. స్పాన్సర్స్ ఎవరు చేయరంట, because లాభం లేదు కాబట్టి. అండ్ ఇండియాలో బైక్ రేస్ అంటే అసలు ఎవరికీ తెలీదు, ఎవరు చూడరు, అందుకే స్పాన్సర్స్ కూడా దొరకరు. అంతెందుకు, నాకు బైక్ రేస్ అంటే చాలా ఇష్టం, కానీ నేను ఎప్పుడూ రేస్ చూడలేదు. మూవీస్లో వాటిలో చూసి ఇష్టపడ్డాను, కానీ నాకు ఇలా రేస్ ఏ ఛానల్లో వస్తుందో కూడా తెలీదు. నేను ఎప్పుడు సెర్చ్ చేయలేదు, ఎప్పుడు చూడలేదు. నాకు బైక్ రేస్ మీద ఉన్న ఇష్టంతో నీకే ఎగిసిన మనసులో ఆయుష్ బైక్ రేసర్ అని రాశాను. అప్పుడు నేను ఏం రీసెర్చ్ చేయలేదు, ఏం చేయలేదు. ఆయుష్ మట్టి రోడ్లో బైక్ రేస్ చేస్తాడు, మిథున్ ఏమో రోడ్ రేస్ చేస్తాడు. మిథున్ బైక్ రేస్ గురించి నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మిథున్ ఏమో రోడ్ రేసర్, ఆయుష్ ఏమో మోటోక్రాస్ రేసర్. రేసింగ్లో చాలా రకాలు ఉంటాయి. ఇంకా కొండల మీద నుండి వెళ్ళేది, వాటర్ మీద నుండి వెళ్ళేది, ఐస్ మీద నుండి వెళ్ళేది, ఇలా ఒక్కో రేసర్ని ఒక్కో పేరుతో పిలుస్తారు. బెంగళూరు డేస్లో దుల్కర్ సల్మాన్ బైక్ రేసింగ్ నాకు చాలా ఇష్టం. దాన్ని బేస్ చేసుకొని నేను ఆయుష్ బైక్ రేస్ రాశాను. మిథున్ ఏమో రోడ్ బైక్ రేసర్. రోడ్ మీద బైక్స్ అలా వంగుతూ పోతుంటాయి. ఇక స్టోరీలోకి వచ్చేస్తే మిథున్కి స్పాన్సర్ చేయడానికి ఎవరు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు ఎలా అతని పరిస్థితి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, bye.